నమస్తే అండి. మీరు ఫ్రంట్ పార్ట్ డాట్లు వేసేటప్పుడు షేప్ అనేది కరెక్ట్గా రావడం లేదా, అలాగే షేప్ పట్టి డా షేప్ పట్టి ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు మెయిన్ డాట్ అనేది ఏ విధంగా కుట్టుకోవాలి, అలాగే ఉక్స్ కాజా పట్టీలు ఎక్కువ తక్కువగా వస్తే ఎలా సెట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నానండి. ఎక్కడ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే షేప్ అనేది ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఏ విధంగా ఉంటు ఏ విధంగా స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుందో అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి. అలాగే ఇంకో నలుగురికి షేర్ అవుతుంది ఈ వీడియో అనేది నా ఒక చిన్న ఆశ అండి. Please like and share, subscribe, comment కూడా చేయండి. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ను ఫ్రంట్ పార్ట్ లై ఫ్రంట్ పార్ట్ లైనింగ్ని మెయిన్ క్లాత్ను ఈ విధంగా క్లాత్ను సమానంగా అనుకుంటూ జాయిన్ చేసుకోవాలండి. ఇలా క్లాత్లను రెండింటిని మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ను సమానంగా అనుకుంటూ ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. ఇప్పుడు మొత్తం కుట్టిన తర్వాత కొత్తగా నేర్చుకున్న వారైతే ఏం చేయాలంటే ఒకసారి ఇట్లా బ్యాక్ టర్న్ చేసుకోండి. చేసుకుంటే ఈ మెయిన్ క్లాత్ అనేది ఎక్కడనైనా ముడతలు వచ్చాయా లేదా మంచిగా వచ్చిందా అని చూసుకొని, ముడతలు లేకుండా వచ్చిందా అని చూసుకొని అయితే కట్ చేసుకోండి. ఒకవేళ కొత్తగా స్టిచ్ చేసుకునే వారైతే, మిషన్ మీద స్టిచ్ చేసుకునే వారైతే ఒకసారి అయితే చూసి, ఒకవేళ ఎక్కడైనా ముడతలు ముడతలు లెక్క వచ్చేది ఉంటే విప్పుకొని మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. లేకపోతే మీరు గమ్ పెట్టి అతికేసుకునే వారైతే గమ్ అయినా పెట్టుకొని అతికేసుకొని ముడతలు లేకుండా అంటేసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తం కట్ చేసుకోండి. ఇక్కడ చెప్తున్నాను నేనంటే ఇక్కడ పైన గల్లా వైపున కొంచెం క్రాస్ తీసుకోండి ఫ్రెండ్స్. అది ఎంత అంటే ఒక్క గీత కన్నా తక్కువగా కొంచెం వీడియోలో చూపెట్టానండి, మన గోరంత లెక్క కొంచెమే క్రాస్గా తీసుకోండి. అలా తీసుకుంటే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం ఎక్స్ట్రా తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం ఇలా నీట్గా సమానంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నప్పుడు కూడా కొత్తగా నేర్చుకున్న వారు మెల్లగా నిదానంగా కట్ చేయండి. ఎక్కడనైనా కొంచెం కట్ అయినా కూడా జాకెట్ మొత్తం పనికి రాకుండా అవుతుందండి. అందుకే కొత్తగా నేర్చుకునేవారు అయితే చూసుకుంటూ కట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఇంకొక పార్టును కూడా మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ను జాయింట్ చేసుకుంటూ రండి. సమానంగా క్లాత్ను అయితే సమానంగా అనుకుంటూ ఎక్కడ ముడతలు అనేటివి లేకుండా స్టిచ్ చేసుకుంటూ రండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను ముందు ముందు అయితే పెడతానండి. చాలా simple easy cutting method, easy stitching ఉంటుందండి. ఏ ఫార్ములాస్ మీ మెదడుకి ఎక్కువగా ప్రెస్ అనే లేకుండా నేను వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుందండి. బాగా ఫార్ములాసు ఈ కొలత ఆ కొలత అని లేదు, చాలా చదువు రాని వారు కూడా చాలా సింపుల్గా కట్ చేసుకొని స్టిచ్ చేయొచ్చండి. నిన్న సేపటి వీడియో పెట్టాను కానీ కదా, ఎంత సింపుల్గా ఉందండి. ఈ వీడియో కింద లింక్స్ అనేటివి పెడతాను, చూడండి. ఒకసారి అయితే లింక్స్ అయితే ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటాయి. ఇలా ఈ పార్ట్లో కూడా కొంచెం ఇప్పుడు ఫింగర్తో చూపెట్టాను కదా, అలా కొంచెం క్రాస్ తీసుకొని కట్ చేయాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రంట్ పార్ట్ని రివర్స్ చేసుకొని ఎక్కడ ముడతలు అనేటివి రాకుండా ఉంటే మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను నీట్గా కట్ చేసుకుంటూ సమానంగా కట్ చేసుకుంటూ రావాలి. ఇలానైతే నేను మొత్తం సమానంగా కట్ చేసుకున్నాను. చూసారా friends, front part round neck round neck front neck అనేది ఎంత రౌండ్గా వచ్చిందో. ఇప్పుడు డాట్స్ పెట్టుకోవాలి కదా, డాట్స్ పెట్టుకోవడానికైతే నేను ఇలా బ్లౌజ్ బ్లౌజ్కున్న కొలతనైతే అంటే ఇది ఈ పార్ట్కు వేయలేదు, ఈ పార్ట్కి అయితే డాట్స్ అనేటిది వేసాను. ఇప్పుడు ఏ విధంగానైతే డాట్స్ వేసుకున్నామో దాని నుంచి అయితే ఒక స్టిచ్ అనేది, నేను ఒక స్టిచ్ కాదండి డబుల్ స్టిచ్ అనేది వేస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఉక్స్ కాజాల వైపున నేను కింది భాగము కొంచెం పైన భాగం ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా పెట్టుకుంటాను. హాఫ్ ఇంచు ఒక్కొక్క బ్లౌజ్కి ఇంచు కూడా వస్తుందండి. అలా పెట్టుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. కొందరు స హాఫ్ అంటే ఈ ఉక్స్ కాజా పట్టీని సగానికి మడిచి ఈ ఈ డాట్ అనేది వేస్తారు. ఒక్కసారి అలా కాకుండా నేను చెప్పే విధంగా వేయండి. కింది వైపు తక్కువ పెట్టుకొని క్లాత్ పైన వైపుకు ఎక్కువ కొంచెం ఒక హాఫ్ ఇంచు మందం ఎక్కువగా పెట్టుకొని డాట్ అనేది ఉక్స్ కాజా వైపు డాట్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే చంక వైపున మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, చంక వైపు మెయిన్ డాట్కు సూటిగా క్రాస్గా తీస్తే చంక డాట్ అనేది వస్తుందండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, షేప్ అనేది నేను కప్పు కింద కప్స్ అనేటివి పెట్టలేదు, చూస్తున్నారు కదా, మీ ముంగటనే పెట్టాను. షేప్ అనేది ఎలా ఉందో ఇలా స్టిచ్ చేస్తే మనం లోపల ఇన్నర్స్ కూడా వేసుకోని అవసరం లేదు. షేప్ అనేది అంటే కొందరికి షేపు ముంగట షేప్ కరెక్ట్గా ఉండాలి కొందరు అనుకుంటారు కదా, అలాంటి వారికి అయితే ఇలా స్టిచ్ చేస్తే మాత్రము షేప్ ఇన్నర్స్ వేసుకోకున్నా కానీ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నేను చిన్న కట్స్ కొరకైతే డాట్స్ కొరకైతే చిన్న కట్స్ ఇచ్చాను మార్క్ చేసిన కాడ. ఆ మార్క్ ఆ కట్స్ నుంచి అయితే నేను ఇలా మార్క్ చేసుకొని మీకు తెలియాలని అయితే నేను ఇలా డాట్స్ అనేటివి వేసుకుంటూ వస్తున్నాను. నేను ప్రతి ఒక్క డాట్ని అయితే డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం వీడియో కట్ అయింది ఫ్రెండ్స్, మిస్ అయింది. ఇక్కడ నేను సేప్ పట్టి వేసేది కూడా ఫస్ట్ చూపెట్టాను. ఇక్కడ చూడండి, నేను మెయిన్ డాట్ని చూసారా ఎలా వేసుకున్నానో. ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసుకుంటే కూడా షేప్ అనేది, ఒకవేళ మీకు షేప్ మంచిగా రావాలి నాకు అనిపించే వాళ్ళైతే డాట్ని అయితే ఆ విధంగా వేసుకోండి, షేప్ కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ ఫ్రంట్ అయితే షేప్ చాలా బాగుంటుందండి. ఇలా రెండు పార్ట్లకు వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి అయితే చూసుకోండి, కాజా పట్టీలు ఇలా సమానం వచ్చాయో లేదో అని ఒకసారి అయితే చూసుకోండి. సేప్ పట్టీలు వేసిన తర్వాత ఈ రెండు సమానంగా వచ్చాయండి. మళ్ళీ ఒకసారి చూపెడుతున్నాను చూడండి. చూస్తున్నారు కదా, ఉక్స్ కాజా రెండు సేప్ పట్టీలు, రెండు ఉక్స్ కాజా పట్టీల వైపు ఉన్న డాట్లు, నెక్ మూడు సమానం వచ్చాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, షేప్ కూడా చూశారు కదా, ఫింగర్ పెట్టి చూపెట్టాను, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కాజాల పట్టికైతే మనం నెక్ పట్టి కట్ చేస్తాం కదా మెయిన్ క్లాత్కు, ఆ క్లాత్ని అయితే నేను యూజ్ చేస్తానండి. అలాగే మా నెక్ లైనింగ్కు నెక్ భాగాన్ని కూడా నేను కాజా ఉక్సుల వైపు బాగా కాజా ఉక్స్ పట్టీలకైతే యూజ్ చేస్తాను. ఇప్పుడైతే నాకు అది దొరకలేదుగా దొరకలేదు అది. ఇక నేను ఇంకో ఎక్స్ట్రా పీస్ని అయితే కట్ చేసుకొని అయితే ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇది కాజా పట్టీల కొరకు రెడీ చేస్తున్నానండి. మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ను ఇలా రె రెండున్నర మూడు ఇంచుల మందం అయితే నేను క్లాత్ను అయితే తీసుకుంటాను. ఎక్కువగా ఉన్నది కాబట్టి రెండున్నర తీసుకున్నాను. ఒకవేళ క్లాత్ అనేది తక్కువగా ఉంటే, అంటే తక్కువగా ఉంటే ఏం చేస్తానంటే నెక్ కట్ చేసిన భాగం ఉంటుంది కదా, దాంట్లో ఉక్స్ కాజా పట్టీలను అయితే తీసుకుంటాను. అంటే క్లాత్ ఉన్న తీరైతే యూజ్ చేస్తాను. ఇక్కడ నేను పైన వైపుకు వచ్చేదాన్ని అంటే ఫ్రంట్ పార్ట్కు కింది నుంచి పైకి వేసేదాన్ని కాజా పట్టి అంటారండి. ఇలా క్లాత్ను ఫ్రంట్ పార్ట్ను సాగదీయద్దండి, ఎలా ఉందో అలా పెట్టుకొని అయితే అంటే మనం వేసే కాజా కాజా పట్టి క్లాత్ను కింది కింది వైపున పెట్టుకోవాలి, ఫ్రంట్ పార్ట్ను పైన పైన పెట్టుకోవాలి. ఇలా ఒక స్టిచ్ అనేది హాఫ్ ఇంచు, మీరు ఎంత అయితే ఖర్చు వదిలేసారో అంత మందం అయితే రెండింటిని కలిపి కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఇలా క్లాత్ని అయితే డబుల్ ఫోల్డ్ చేసుకొని మనం ఎక్కడైతే కుట్టు వేసుకున్నామో, నేనైతే ఈ పార్ట్ ఈ హుక్స్ ఈ కాజాలు అనేటివి మిషన్ మీదనే వేసుకుంటా కాబట్టి కొంచెం క్లాత్ అనేది మనం వేసిన కుట్టు కన్నా క్లాత్ ముంగటికి వేసుకుంటానండి. ఎందుకంటే నేను మిషన్ మీద వేస్తాను. ఒకవేళ మీరు చేతితోని కాజాలు వేసేదంటే మనం ఎక్కడికైతే స్టిచ్ వేసామో ఆ స్టిచ్ మీద అనే ఆ స్టిచ్ మీద ఈ క్లాత్ అనేది వేసుకోండి. ఇలా నేనైతే మిషన్ ఎక్కువ బ్లౌజులు అయితే నేను మిషన్ మీదనే కాజాలు వేస్తానండి. ఆ కాజాల స్టిచ్ అనేది ఊడిపోకుండా ఇక్కడ చూడండి, ఇక్కడ గిట్లా ఇలా టాకా అనేది వేసుకుంటాను. ఇలా టాకా వేయడం వల్ల స్టిచ్ అనేది ఊడిపోకుండా స్టిఫ్గా ఉంటుందండి. ఇలా కోన్ షేప్ మోడల్ మిషన్తోనే ఎక్కువగా వేస్తానండి నేను కాజాలు అనేది. ఇలా మొత్తం కాజాలు అనేటిది వేసుకుంటూ రండి. అది మీ చాయిస్ అండి, మీరు చేతితోని వేసుకోవచ్చు, లేకపోతే ఇలా నాలాగా మిషన్తోనైనా వేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇలా సమానంగా ఒకే కొలతతోనైతే మిషన్ కాజాలు ఐదు కాజాలను అయితే వేసానండి. కోన్ మోడల్లా కనిపిస్తుంది కదా. ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది. నెక్స్ట్ మనకు ఉక్సు పట్టి కదా, నేను ఇక్కడ క్లాత్ ఎక్కువగా తీసుకున్నానండి. ఇక నేను కట్ చేయక క్లాత్ను డబుల్ ఫోల్డ్ చేసుకొని అయితే ఇలా ఫ్రంట్ పైన పార్ట్ను పైన పార్ట్కు ఇలా క్లాత్ను ఉక్స్ కాజా క్లా ఉక్స్ ఉక్స్ క్లాత్ని అయితే పెట్టుకొని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని అయితే మీరు ఎంత ఖర్చు వదిలేసుకున్నారు, నేను పావించి ఎక్స్ట్రా పెట్టుకుంటానని చెప్పాను కదా, ఆ పావించు మందం అయితే నేను ఒక స్టిచ్ అనేది అయితే వేసుకుంటూ వస్తూ వేసుకుంటూ వచ్చానండి. పైనకు మళ్ళీ ఒకసారి మలిచి అయితే పైన పైన టాప్ టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చాను. పైన కుట్టు అనేది వేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు దీన్ని మలిచి మళ్ళీ లోపలికి మలిచి ఒక స్టిచ్ అనేది వేసుకోవడమే. ఇలా చే ఉక్సు పట్టి రెడీ అయినట్టే.
ఇక్కడ ఏం చేయాలంటే ఉక్సు ఉక్సు వైపు డాట్ వేస్తాం కదా, ఆ డాట్ పైకి చూడొద్దండి, కిందికి చూడాలి. కిందికి పెట్టుకోండి. అంటే కాజాల మనం సేప్ పట్టి వేస్తాం కదా, ఆ సేప్ పట్టి వైపు చూసేటట్టు ఉక్స్ కా ఉక్సు డాట్ అనేటివి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఉక్స్ కాజా పట్టీలు అనేటిది ఉక్స్ కా అది ఉక్స్ పట్టి అనేది ఎక్కువగా రాదండి, ఎందుకంటే సాగదు, కరెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా వీడియోలో. ఇక్కడ నాకు ఉక్సు కాజా ఉక్సు కాజా పట్టి సమానం వచ్చింది. కాకపోతే ఇక్కడ నాకు ఈ నా ఫి ఫింగర్ కాడ క్లాత్ అనేది కనిపిస్తుంది కదా, అది క్లాత్ ఎక్స్ట్రా క్లాత్. ఆ క్లాత్ను కట్ చేసుడే నేను. నాకైతే ఇవి రెండు సమానంగా వచ్చాయి. ఇలా నేను చెప్పినట్టు స్టిచ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేయండి. ఇంతకుముందు క్లాత్ ఎక్కువగా కనిపించింది కదా, అదే క్లా ఆ క్లాత్నే నేను కట్ చేస్తాను. ఇప్పుడు చూపెడుతున్నాను చూపెడుతున్నాను కదండి. ఉక్స్ కాజా పట్టీలు చూస్తున్నారు కదా, సమానంగా వచ్చాయి. అలాగే ఫ్రంట్ షేప్ కూడా ఏ విధంగా వచ్చిందో. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే.